Hello friends, welcome to my channel anaganaga. నిన్న వీడియోలో పంచతంత్రం అంటే ఏంటి, దాన్ని ఎవరు ఎవరికి చెప్పారో తెలుసుకున్నాం. ఈరోజు వీడియోలో పంచతంత్రం మొదటి భాగమైన మిత్రభేదంలో మొదటి కథ తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. anaganaga దక్షిణ భారతదేశంలో మహిళారూప్యమనే నగరంలో వర్ధమానుడు అనే వ్యాపారి ఉండేవాడు. ఆయన గొప్ప ధనవంతుడు, మంచివాడు, దానం చేసేవాడు కూడా. ఆయన డబ్బును సులభంగా సంపాదించి తెలివితో ఖర్చు చేసేవాడు. ఒకరోజు ఆయన రెండు ఎద్దుల బళ్ళ మీద విలువైన వ్యాపార వస్తువులు వేసుకుని యమునా నది ఒడ్డున ఉన్న మధురా నగరానికి బయలుదేరాడు. ఒక బండిని నందికం, సంజీవకం అనే రెండు మంచి ఎద్దులు లాగుతున్నాయి. కొన్నాళ్లకు వాళ్ళు యమునా నది ఒడ్డున ఉన్న అడవికి చేరుకున్నారు. ఆ అడవిలో అనేక రకాల చెట్లు, అడవి జంతువులు ఉండేవి. ఇక్కడ సంజీవకం అనే ఎద్దు బురద నేల మీద కాలు జారి మడమ విరిగి పడిపోయి కదలలేకపోయింది. బండివాడు వర్ధమానుడికి ఈ విషయం చెప్పాడు. వర్ధమానుడు చాలా బాధపడి 5 రోజుల పాటు ప్రయాణం ఆపి సంజీవకానికి వైద్యం చేయించాడు. కానీ లాభం లేకపోయింది. ఆయన త్వరగా మధురకు చేరుకొని పని చూసుకోవలసి ఉండటంతో సంజీవకం దగ్గర ఒక బండివాణ్ణి, మరొక సేవకుణ్ణి ఉంచి తగినంత మేత, డబ్బు వారికి ఇచ్చి, ఎద్దును జాగ్రత్తగా చూసుకోండి, బాగు కాగానే నా దగ్గరకు తీసుకురండి, ఒకవేళ అది చనిపోతే దానికి శ్రద్ధగా దహన సంస్కారాలు చేసి మీరు వచ్చేయండి అన్నాడు. ఇలా చెప్పి ఆయన తన బల్లను, సరుకును మధురకు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ ఇద్దరు మనుషులు ఒంటరిగా అడవిలో ఉండటానికి భయపడి ఎద్దును అక్కడే వదిలేసి మర్నాడే తమ యజమానిని చేరుకొని ఎద్దు చనిపోయిందని చెప్పారు. అయితే అదృష్టవశాత్తు సంజీవకం కోలుకుంది. అది నెమ్మదిగా లేచి కుంటుతూ తిరగసాగింది. అది నిదానంగా నడుచుకుంటూ అడవి గుండా యమునా నది ప్రవహించే చోటుకు చేరుకుంది. అది నది ఒడ్డున ఉన్న బలమైన గడ్డి మేసి స్వచ్ఛమైన నదీ జలం తాగి త్వరలోనే బలాన్ని, ఆరోగ్యాన్ని పొంది శివుడి వాహనమైన నందిలా తయారైంది. ఆ అడవిలోనే పింగళకం అనే సింహం నక్కలను, ఇతర జంతువులను తనతో పాటు ఉంచుకొని నివసిస్తుంది. ఆ సింహం ఒకరోజు యమునలో నీరు తాగడానికి వెళ్ళి